అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇద్దరు మంత్రులకు షాక్ ఇచ్చిండు. వాస్తవానికి ఆ ఇద్దరు మంత్రులు Revanth Reddy కి వాళ్లకు పడట్లేదు, గ్యాప్ వచ్చిందనేది కొంత వినబడినటువంటి చర్చ. Revanth Reddy గారు గతంలో పీసీసీ అయినప్పుడు ఆ ఇద్దరు మంత్రులకు నచ్చలేదట. Revanth Reddy తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆ ఇద్దరు మంత్రులకు నచ్చలేదు అనేది కొంత వినబడినటువంటి అంశం. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా సో Congress లో నడుస్తున్నటువంటి లుస్కుల పట్ల మాట్లాడుతూ ముందుకు వచ్చారు. Congress లో అనేకమైనటువంటి వ్యతిరేకత ఉంటుంది, వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకే వర్గపోర్లు ఉంటాయి. కోమటిరెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, పొంగులేటిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, Revanth Reddy ది ఒక వర్గం, జూపల్లి కృష్ణారావుది ఒక వర్గం. అంటే పన్నెండు మంది మంత్రులు అయితే పన్నెండు వర్గాలు ఉంటాయి. Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లది కూడా ఒక్కొక్క ఒక్కొక్క వర్గం ఉంటుంది. ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో వస్తున్నటువంటి ఒక సాంప్రదాయము, సంస్కృతి Congress లో ఉన్నటువంటి లీడర్లకు. వాళ్ళకు ఒక సపరేట్ సాంప్రదాయం ఉంటుంది, వాళ్ళకంటూ ఒక చుట్టూ వాళ్ళకు ఒక ఆరా ఉంటుంది. ఆ ఆరాని వాళ్ళే క్రియేట్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు ఇద్దరు మంత్రులను ముఖ్యమంత్రి Revanth Reddy ఇన్ఛార్జ్కి సంబంధించినటువంటి పదవులకెళ్ళి తొలగించేసిండు. అంటే Revanth Reddy దెబ్బకు ఇద్దరు మంత్రులు అవుట్ అయిపోయారు. ఆ ఒక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఖమ్మం ఇన్ఛార్జ్కి ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తి. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఖమ్మంకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్గా పెట్టినారు. సో మంత్రి పదవి ఉన్నది, కానీ ఆ ఇన్ఛార్జ్ పదవి వీకేసిండు Revanth Reddy. సో ఖమ్మంలో మొన్న గెలిచినటువంటి, అంటే I mean మొన్న ఎవరైతే ముగ్గురు మంత్రులు ఉన్నారో ఆ ముగ్గురు మంత్రులలో వాకాటి శ్రీహరికి ఖమ్మంకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ఇచ్చారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి ఉన్నది, కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ పదవి తీసేసారు. ఇప్పుడు మీరు చూడుర్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు, ఇద్దరు దోస్తులు. మళ్ళా నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఇక్కడ కోదాడకు సంబంధించినటువంటి వ్యక్తి ఏమో వైరాకు సంబంధించి కోదాడకు సంబంధించినటువంటి వ్యక్తి ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తి ఏమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే నల్గొండకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు కోమటిరెడ్డి ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరిని మంత్రి పదవులు ఉన్నాయి కానీ ఇన్ఛార్జ్ పదవులు తీసేసిండు Revanth Reddy. ఎందుకు తీసేసిండు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. వాస్తవానికి ఈ మధ్యకాలంలో Revanth Reddy ని Congress హైకమాండ్ పట్టించుకోకపోవడం, Revanth Reddy ఢిల్లీకి పోతే Revanth Reddy కి Congress హైకమాండ్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోయినటువంటి Revanth Reddy కేవలం రాహుల్ గాంధీ నాలుగు సార్లు కలిసిండట. కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే కూడా Revanth Reddy ని కలిసేటటువంటి పరిస్థితి లేదు, Revanth Reddy ని పెద్దగా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అయితే Revanth Reddy కి ఎక్కడో ఈగో హట్ అయింది. ఎందుకంటే Revanth Reddy ఎంతసేపు నేను ముఖ్యమంత్రి ఆయన బాస్ అనుకుంటాడు ఎప్పుడైనా అంతే. చాలామంది మంత్రులు Revanth Reddy కి చెప్పిరట, నువ్వు ఇట్లా చేస్తే ఫెయిల్ అవుతావు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మేము చెప్పింది విను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క చాలామంది సీనియర్ లీడర్లు Revanth Reddy కి స్టార్టింగ్ నుండి డిసెంబరు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి ఈ రోజు వరకు చాలాసార్లు గైడ్ చేస్తూ వచ్చినట్టు Revanth Reddy ఎక్కడ వినలే.
అసలు వీళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోలే Congress పార్టీ. వీళ్ళు మంత్రులు పక్కన పెడితే సీనియర్ లీడర్లు అనే ఆలోచన కూడా Revanth Reddy కి లేదు. అయితే Revanth Reddy దగ్గర ఉండేటటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి, Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఒక ఆయనే Revanth Reddy ని కలవనీకి ఆయన ఇంటికి పోయిండట. పోయినప్పుడు Revanth Reddy దగ్గర ఉండేటటువంటి ఒక వ్యక్తి, ఆయన ప్రభుత్వ విప్పు, ఆయన ఎమ్మెల్యేకు ఒక సజెషన్ ఇచ్చిండట. మరి Revanth Reddy ని కలవనీకి పోతున్నావు ఓకే, కానీ ఆయనకు సజెషన్ ఇయ్యకు, ఆయనకు సలహాలు సూచనలు ఇయ్యకు, ఆయన చిరాకు పడతాడు, ఆయన కోపం వస్తుంది, మనం సలహాలు ఇస్తే ఆయన పట్టించుకోడు, ఆయన సలహాలు వింటేనే కోప్పడుతున్నాడు అని చెప్పి ఒక Revanth Reddy కి అత్యంత దగ్గర ఉండేటటువంటి వ్యక్తి ఆయన వేం నరేందర్ రెడ్డి అని చెప్తారు ఆయనను. ఆయనే ఒక ఎమ్మెల్యేకి చెప్పిండు అనేది కొంత చర్చ. ఈ అంశం పైన ఒక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడిండు, ఆయన ఛానల్లో కూడా ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే Revanth Reddy కి సలహాలు సూచనలు ఇస్తే నచ్చదు. Revanth Reddy కి స్టార్టింగ్ నుండి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి సలహాలు సూచనలు ఇచ్చారు. Revanth Reddy పట్టించుకోలేదట. Revanth Reddy వాళ్ళని డేకను కూడా డేకలే. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన పాట ఆయనది, కోమటిరెడ్డి పాట కోమటిరెడ్డి అనుకుంటూ Revanth Reddy తెరపైకి వచ్చిండు. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి Revanth Reddy పైన బాగా కోప్పడ్డాడు. ఆయనకు పీసీసీ ఎట్లిస్తారు, ఆయన ఆంధ్రప్రదేశ్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, టీడీపీ నుండి వచ్చిండు, దానికి ఎట్లిస్తారు, మేము Congress లో కొట్లాడినాం, పోరాటం చేసినాం, మాకు కదా కావాల్సిందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలోనే Revanth Reddy పైన ఆగ్రహం వ్యక్తం చేసిండు. ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత కూడా మేము సీనియర్ లీడర్లం లేమా, మేము కష్టపడలేదా, ఆయనకి ఎట్లు ఇస్తారని చెప్పి కూడా అప్పట్లో పంచాయతీ పెట్టిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఎందుకో ఆయన senior leader Uttam Kumar Reddy, so ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి Congress లో కాబట్టి అందరికంటే సీనియర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి Congress లో. సో ఆయనకు కూడా గతంలో ఎందుకో నచ్చలేదట, మేము అందరం ఉండంగా ఆయనకి ఎట్లు ఇస్తారని చెప్పి ఆయనకో బాధ. అయితే అసలు ఏం జరిగింది, వీళ్ళని ఇన్ఛార్జ్ పదవులోకి వెళ్ళి తీసేయడానికి గల కారణం ఏంది? ఇప్పుడు చాలా మంది సీతక్క గారు ఉన్నారు, సీతక్కకి సంబంధించిన ఇన్ఛార్జ్ పదవి చేంజ్ చేసిరట, కొండా సురేఖ ఇన్ఛార్జ్ పదవి చేంజ్ చేసేసారు, పొన్నం ప్రభాకర్కి సంబంధించిన ఇన్ఛార్జ్ పదవి చేంజ్ చేసారు. అంటే మంత్రులకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ పదవులు చేంజ్ చేసారు, కానీ వాళ్ళు ఇన్ఛార్జ్ పదవులు ఉన్నాయి. కానీ ఇప్పుడు నల్గొండకు సంబంధించినటువంటి మంత్రుల పదవులే ఎందుకు చేంజ్ చేసిర్రు? వీళ్ళిద్దరు Congress కి కీలకమైనటువంటి వ్యక్తులు, రెండు కండ్లు అంటాం మనం, ఆ రెండు కండ్లు వీళ్ళిద్దరు, Komatireddy Venkatareddy, Uttam Kumar Reddy. Uttam Kumar Reddy senior leader, Komatireddy కూడా సీనియర్ లీడరే, Revanth Reddy కంటే సీనియర్, Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులని చెప్తాం. మరి అలాంటి కీలకమైనటువంటి లీడర్లను ఎందుకు తీసేసిండు? తీసేయడానికి గల కారణం ఇది. పోనీ ఈ ఇన్ఛార్జ్ పదవిలోకి వెళ్ళి తీసేసిండు, పోనీ వేరే ఇన్ఛార్జ్ పదవి ఏమైనా ఇచ్చిండా వేరే జిల్లాకి? ఇయ్యలే. ఇప్పటిదాకా వాళ్ళకి అసలు ఇన్ఛార్జ్ పదవులే లేవు, తీసేసిండు. కానీ ఇప్పటిదాకా వాళ్ళకు పత్తా లేదు కథ. మళ్ళా Revanth Reddy కి ఎక్కడ కోపం వచ్చింది అంటే ఒక పాయింట్ వినబడుతుంది. మొన్న Revanth Reddy ఎవరికైతే ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయో కొత్తగా క్యాబినెట్లోకి తీసుకున్న వాకాటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణు, తర్వాత వివేక్ వెంకటస్వామి, ముగ్గురిని మంత్రివర్గంలోకి తీసుకురు. ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉంటే ముగ్గురిని భర్తీ చేసిర్రు. ఆ ముగ్గురికి మూడు పదవులు కూడా ఆల్రెడీ కేటాయించారు. I mean వాళ్ళకు పోర్ట్ఫోలియోలు కూడా ఇచ్చేసారు, ఏ ఏ శాఖలు ఇవ్వాలో ఆ శాఖలు కూడా కేటాయించారు. ఇక్కడ Revanth Reddy ఢిల్లీకి పోయి రెండు రోజులు అయింది. మొన్న మొన్న Revanth Reddy ఢిల్లీకి పోయిండు, రెండు రోజులు ఢిల్లీలోనే ఉన్నాడు. మూడో రోజు సడన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసింది Congress హైకమాండ్. ఫోన్ చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి రమ్మని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి వితౌట్ సెక్యూరిటీ టక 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 సడన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిపోయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి పొద్దున ఢిల్లీకి పోయిండో లేదో భట్టి విక్రమార్కకు ఫోన్ వచ్చింది. భట్టి విక్రమార్కకు ఫోన్ వచ్చుతుంటే భట్టన్న ఇమీడియట్లీ అన్ని చదువుకొని ఢిల్లీకి పోయిండు. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిందే ఢిల్లీలో నడుస్తుంది. అంటే Revanth Reddy కంటే ఎక్కువ ఉత్తమ్ కుమార్ రెడ్డినే ఢిల్లీ హైకమాండ్ నమ్ముతుంది, ఆయన మాటలే పట్టించుకుంటున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఆ ముగ్గురు మంత్రులకు ఏ ఏ పదవులు ఇస్తే బాగుంటుంది, I mean ఏ ఏ పోర్ట్ఫోలియోలు ఇవ్వాలి, ఏ ఏ శాఖలు ఇస్తే బాగుంటుంది అనేది రేవంత్ రెడ్డితో Congress హైకమాండ్ ఆల్రెడీ డిస్కస్ చేసిందట. Revanth Reddy కూడా ఏదేది ఇస్తే బాగుంటుంది అనేది సెలెక్ట్ చేసిందట. ఇది ఉంటే వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు, వివేక్ వెంకటస్వామికి ఈ పోర్ట్ఫోలియోలు ఇస్తే ఆయన హ్యాండిల్ చేస్తాడు, ఆయన తోటి అవుతుంది అని చెప్పి చెప్పిండట. అడ్లూరి లక్ష్మణ్ కూడా ఈ పోర్ట్ఫోలియోలు ఇస్తే హ్యాండిల్ చేయగలుగుతాడని చెప్పిండట. అంటే వాళ్ళ సత్తాని బట్టి, అలా వాళ్ళు ఏది వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి అంటే ఇది మెయింటైన్ చేయగలుగుతారు, వాళ్ళతో అవుతుంది అనేటటువంటి ఆ అంశాన్ని బట్టి Revanth Reddy సజెషన్ ఇచ్చిండట. Revanth Reddy సజెషన్ తీసుకున్నారు. కానీ Revanth Reddy సజెషన్ తీసుకున్న వెంటనే కోమటిరెడ్డి వెంకట సారీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇమీడియట్లీ వెళ్ళిపోయాడు. తర్వాత బట్టనకు ఫోన్ చేశారు, బట్టన కూడా ఇమీడియట్లీ వెళ్ళిపోయాడు. అంటే Revanth Reddy ఒక్క డిసిషన్ని నమ్ముతలేరు. రేవంత్ రెడ్డిని Congress హైకమాండ్ అంత గుడ్డిగా బిలీవ్ చేస్తలేదు. వాస్తవానికి హైకమాండ్ ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు వినాలి, ముఖ్యమంత్రి ఏది చెప్తే అది ఫైనల్ చేసుకోవాలి. కానీ ముఖ్యమంత్రి మాటలే కాదు ఇక్కడ, ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా. ఇక్కడ ఏం జరిగింది ఇంకోటంటే, Revanth Reddy ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్ల విషయంలో కూడా Revanth Reddy లిస్టు పంపించిండు. ఆ లిస్ట్ ఎవరికైతే అద్దంకి దయాకరు, బాలు నాయకు, ఆ ముగ్గురికి వచ్చింది కదా విజయశాంతికి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్లు వచ్చినాయి కదా మొన్న ఎమ్మెల్యే కోటాలో. అయితే ఈ ముగ్గురికి ఇవ్వద్దు, వేరేటోళ్ళకి ఇవ్వాలని చెప్పి Revanth Reddy ఒక లిస్టు పంపిండు ఢిల్లీ హైకమాండ్కి. Revanth Reddy పంపించినటువంటి లిస్టు తీసి చెత్త కుప్పలు వేసారు, పట్టించుకోలే. తర్వాత మంత్రి పదవులకు సంబంధించినటువంటి లిస్టు పంపిండు Revanth Reddy, ఆ లిస్టులు కూడా తీసుకుపోయి Congress హైకమాండ్ చెత్త కుప్పలు వేసారు, పట్టించుకోలే. అంటే అడ్లూరి లక్ష్మణ్కి మంత్రి పదవి రావడానికి గల కారణము భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వీళ్ళకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అడ్లూరి లక్ష్మణు. అందుకే అడ్లే అడ్లూరి లక్ష్మణ్కి మంత్రి పదవి ఇచ్చిర్రు. అంటే నా మాట పట్టించుకున్న హైకమాండ్ వీళ్ళ మాట పట్టించుకుంటుర్రు అనేటటువంటి కోపం కావచ్చు రేవంత్ రెడ్డికి. అంటే నన్ను డేక్తలేరు కానీ కోమటిరెడ్డిని డేక్తుర్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని డేక్తుర్రు, వాళ్ళనే కలుస్తుర్రు, వాళ్ళతో మాట్లాడుతుర్రు అనేటటువంటి కోపం ఏమైనా రేవంత్ రెడ్డికి ఉండొచ్చు. ఇంకోటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలాసార్లు Revanth Reddy పైన హైకమాండ్కి కంప్లైంట్ ఇచ్చారు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారని, Revanth Reddy అంటే వాళ్ళకి పడట్లేదని, గ్యాప్ వచ్చిందని, పెద్దగా మాట్లాడతలేరని, ఎందుకో Revanth Reddy అంటే వీళ్ళకి నచ్చట్లేదని మీనాక్షి నటరాజన్ గారు కూడా చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారని చెప్తే వింటలేడు Revanth Reddy, ఎన్నిసార్లు చెప్పినా మారతలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, Revanth Reddy వల్ల పరువు పోతుంది, ప్రభుత్వం ఇబ్బంది అవుతుందని చెప్పి చాలాసార్లు వీళ్ళిద్దరే చెప్పారు అనేటటువంటి ఒక చర్చ ఉంది. మరి Revanth Reddy గారికి నచ్చలే కావచ్చు, మీరు వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు, నాకంటే ఎక్కువ పెత్తనం చేస్తుర్రు, నేను ముఖ్యమంత్రి అయితే నాకంటే ఎక్కువ ఓవర్ చేస్తుర్రు అని చెప్పి మరి ఆయనకు నచ్చక తీసేసిండు అనేది ఒక చర్చ ఉంది, కొంత నడుస్తున్నటువంటి అంశం. మరి Revanth Reddy కి ఎందుకో నచ్చలేదేమో, మరి నా మీద కంప్లైంట్లు ఇస్తుర్రు, ఢిల్లీకి వస్తుర్రు, నాతో పాటే ఉంటుర్రు, నా సజెషన్ తీసుకుంటలేదు హైకమాండ్, వీళ్ళ సజెషన్ కూడా తీసుకుంటుంది, నాకంటే ఎక్కువ హైకమాండ్ వీళ్ళకే ప్రియారిటీస్ ఇస్తుంది, అది నచ్చక Revanth Reddy మరి ఏమైనా తీసేసిండేమో అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కొంతమంది ఏమో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ఏముంటుంది, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కరీంనగర్కి ఫిట్టు, ఎందుకంటే ఆయన సీనియర్ లీడరు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం చేయాలో తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు, ఆయనకు అన్ని తెలిసినటువంటి వ్యక్తి. Revanth Reddy కంటే సీనియర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా Revanth Reddy మంత్రి కూడా కాలే కానీ డైరెక్ట్ ముఖ్యమంత్రి అయింది, కానీ ఆయనకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిట్ కాదా ఇన్ఛార్జ్ మినిస్టర్కి? ఇప్పుడు కొండా సురేఖ ఫిట్టా? కొండా సురేఖకి ఇంగ్లీష్ రాదు, హిందీ కూడా రాదు ఆమెకు, ఆమె తెలుగు కూడా చూసి చదవదు. ఆమెకేమో మంత్రి పదవితో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇచ్చారు, ఓ జిల్లాకి ఇన్ఛార్జ్ ఆమె బాస్, ఆమెకి ఎక్కువ ప్రోటోకాల్ అన్ని మం అందరి మంత్రుల కంటే. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ లీడర్ Revanth Reddy కంటే, ఆయన కూడా మెయింటైన్ చేయగలేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తే కదా, ఖమ్మం ఇన్ఛార్జ్ తీసేసారు. Revanth Reddy కోపం వల్ల, అంటే Revanth Reddy దెబ్బకు ఇద్దరు మంత్రులు అవుట్ అయిపోయారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు. అయితే వాస్తవానికి మరి ఎందుకు వీళ్ళిద్దరు అవుట్ అయ్యారు అంటే, మరి వీళ్ళిద్దరు దోస్తాను కూడా మంచిగానే ఉంటుంది. చూడు వీళ్ళ ఫోటోలు, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి అని కొడితే ఇలా దోస్తాను కూడా భలే ఉంటుంది మరి వీళ్ళు, ఎందుకంటే నల్గొండ బ్రదర్స్ అంటారు వీళ్ళను, నల్గొండ బ్రదర్స్, నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్తారు. ఇలా అన్ని గమ్మత్తుంటాయి. ఇగో వీళ్ళు ఎప్పటి నుండో ఇప్పటి నుండా Congress పుట్టిన కాంచెలు వీళ్ళే. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీగా ఉన్నప్పుడు Revanth Reddy ఉంటుండే, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరూ సో మంచి దోస్తులు వీళ్ళు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాబట్టి మ్యాక్సిమం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే మరి Revanth Reddy కి నచ్చకపోవచ్చు, నాకంటే ఎక్కువ Congress లో పెత్తనం చలాయిస్తున్నారు, నాకంటే ఎక్కువగా వీళ్ళకు హైకమాండ్ ప్రియారిటీ ఇస్తుంది, Congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా వీళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుర్రు, కాబట్టి వీళ్ళని ఇన్ఛార్జ్ పదవులోకి వెళ్ళి తీసేద్దామనే ఆలోచన ఏమైనా ఉండొచ్చు, లేకపోతే ఇన్ఛార్జి పదవులు తీసేసి వీళ్ళకు ప్రియారిటీ తగ్గియాలనేటటువంటి ఆలోచనలు ఏమైనా ఉండొచ్చు, లేకపోతే Revanth Reddy కి ఈగోనో కోపమో ఏ వీళ్ళేంది నాకంటే ఎక్కువ అనేటటువంటి ఆలోచనలో తీసేయవచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి పదవి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కడ ఆశిస్తాడో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నా పైన ఎక్కడ కుట్ర చేస్తాడో అనేటటువంటి ఆలోచన ఏమైనా తీసేసి ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చలు. మస్తు చర్చలు నడుస్తాయి కదా, ఏదన్నా ఒక ఇష్యూ నడిచినప్పుడు అనేక విధాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్స్ చెప్తారు, ఇట్లా జరగవచ్చు అట్లా జరగవచ్చు అని చెప్పి. కానీ ఎందుకు తీసేసిండు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఇద్దరిని మళ్ళీ నల్గొండకు సంబంధించినటువంటి వ్యక్తులనే, మళ్ళీ వాళ్ళిద్దరు కూడా సీనియర్ లీడర్లు, Revanth Reddy కి పడనటువంటి వ్యక్తులు అనేది కూడా ఒక చర్చ. Revanth Reddy అంటే ఇష్టం లేదు, పడనటువంటి వ్యక్తులు మరి ఏం జరిగి ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే ఏది ఏమైనా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లయినా రాలే, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇన్ఛార్జ్ పదవిలోకి వెళ్ళి తీసేసిరు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇన్ఛార్జ్ పదవిలోకి వెళ్ళి తీసేసిరు. ఇప్పుడు వాళ్ళు ఖాళీ గుర్రు, ఇద్దరు ఇన్ఛార్జ్ మంత్రులు కాదు ఉత్తమ మంత్రులే. మరి వాళ్ళు ఏం చేయబోతున్నారు ఏందనేది చూడాలి. మరి వాళ్ళ ప్లాన్స్ ఎట్లుంటాయి, Revanth Reddy మాస్టర్ ప్లాన్ ఏంది, Revanth Reddy ఎందుకు వాళ్ళని పీక్ పడేసిండు అనేది కొంత తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.